శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 1వ తేదీ ఆదివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి జాతకులకు రేపటి రోజున వృత్తి వ్యాపారస్తులకు లాభదాయకమైనటువంటి స్థితి అనేది కనబడుతూ ఉంది. రేపటి రోజున మీరు ఏ పని చేసినా కూడా అందులో విజయాలు అనేవి సాధిస్తారు. అదేవిధంగా మీకు ఉన్నటువంటి ఒడిదుడుకుల నుండి కూడా బయటపడతారు. కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అని ఎవరైతే ఆలోచనలు చేస్తూ ఉన్నారో మీ యొక్క ఆలోచనలు అనేవి ఆచరణలో పెడతారు. దానికి సంబంధించినటువంటి మంచి మంచి అవకాశాలు అయితే మీకు తప్పకుండా వస్తాయి. ఈ మేషరాశి జాతకులకు వృత్తి ఉద్యోగస్తులకు రేపటి రోజున అనుకూలమైన సమయంగా చెప్పుకోవాలి. మీరు చేసే ఏ పని అయినా కూడా అద్భుతంగా ముందుకు సాగుతుంది. అదేవిధంగా ఆటంకాల నుండి బయటపడతారు. ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తే గనుక వాటి నుండి బయటపడటానికి మీ యొక్క పై అధికారుల అండ అనేది, వారి యొక్క సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. అదేవిధంగా తోటి ఉద్యోగస్తులు కూడా మీకు రేపటి రోజున సహకరిస్తారు. ఇక ఇంక్రిమెంట్లు కానీ లేదా ప్రమోషన్స్ కానీ మీకు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. మేషరాశి జాతకులకు రేపటి రోజున కుటుంబ పరంగా అనుకూలంగా కనబడుతూ ఉంది. అదేవిధంగా కుటుంబ పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా మారుతాయి. మీ ఇంటికి సంబంధించినటువంటి పనులు అనేవి రేపటి రోజున పూర్తి చేస్తారు. కుటుంబ వ్యక్తులందరి యొక్క సపోర్ట్ అనేది మీకు రేపటి రోజున దక్కుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది గోచరిస్తూ ఉంది. మీరు ఏ పని చేస్తున్నా కూడా అందులో ఆర్థిక ప్రయోజనం అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు ఉన్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడటానికి మీకు ఆర్థికపరమైనటువంటి లాభం అనేది మీ కుటుంబ పరంగా కావచ్చు లేదా మీ వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా అవ్వచ్చు. మీ చేతికి మాత్రం డబ్బు అనేది సమయానికే అందుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీ మిత్రులతో కానీ లేదా బంధువులతో కానీ కలిసి కాలక్షేపం చేస్తారు. అదేవిధంగా దూర ప్రాంత బంధువుల నుండి కూడా మీకు రేపటి రోజున శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానము అందుతుంది.
ఇక వివాహపరమైనటువంటి సంబంధాలు అంటే వివాహ సంబంధం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారికి మీ ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది. చక్కటి సంబంధం కుదిరే అవకాశం కనబడుతూ ఉంది. ప్రేమ వివాహం జరగడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. మీ ప్రేమను పెద్దల వరకు తీసుకువెళ్తారు. వారి యొక్క సపోర్టుతో మీ యొక్క ప్రేమ వివాహం జరిగే అవకాశం కనపడుతూ ఉంది. మేషరాశి జాతకులకు తీర్థయాత్రలు కానీ విహారయాత్రలకు కానీ వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. ఈ సమయంలో ప్రయాణాలు చేస్తారు. మీ ప్రయాణ పరంగా కూడా ఒక లబ్ధి అనేది మీరు పొందుతారు. ఇక మీకు ఉన్నటువంటి అప్పుల బాధల నుండి బయటపడటానికి ఆర్థిక పరంగా మీరు ఎంతో ఎదుగుదల పొందుతారు. ధన ఆదాయం అనేది రావడం కారణంగా మీకు ఉన్నటువంటి అప్పుల నుండి బయటపడతారు. మేషరాశి జాతకులు మీరు అనుకున్న పనులు అన్నీ కూడా సకాలంలోనే మీరు పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా మీకు ఉన్నటువంటి అవరోధాలను కూడా అధిగమిస్తారు. విజయం అనేది మీకు చేకూరుతుంది. అలాగే ఆర్థికంగా మిశ్రమ కాలం నుండి బయటపడతారు. గృహ సౌఖ్యం అనేది మీకు లభించబోతూ ఉంది. ఒక సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. మేషరాశి వ్యక్తులకు అనేక మార్గాలలో మీకు శుభం అనేది చేకూరుతుంది. అవసరాలకు ధనం అనేది మీ చేతికి అందుతుంది. ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. మేషరాశి జాతకులు శత్రువులపైన కూడా విజయం సాధిస్తారు. మీకు సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఖచ్చితంగా లాభం అనేది చూస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఖర్చులను మీరు తగ్గించుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ పనులు అనేవి చేయగలుగుతారు. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని మీరు పొందుతారు. లక్ష్యం అనేది అతి త్వరలో నెరవేరుతుంది. మీరు సకాలంలో సరైన నిర్ణయం తీసుకుంటే విజయాలు అనేవి వాటంతటవే వస్తాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున బాధ్యతలను మీరు శ్రద్ధతో నిర్వహిస్తారు. అదేవిధంగా మంచి నిర్ణయం ద్వారా శుభాలు జరుగుతాయి. ధనలాభం సూచితం. రేపటి రోజున మేషరాశి జాతకులకు ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.